పవన్ కళ్యాణ్ విశాఖ పర్యటన, గిరిజన సంక్షేమ పథకాలను అందించడానికి గిరిజనులు కలిసేందుకు పవన్ కళ్యాణ్ విశాఖ పర్యటన చేశారు. విశాఖలో పవన్ కళ్యాణ్ కాన్వాయ్ ఫ్రీగా వెళ్ళిపోవడానికి చుట్టుపక్కల వచ్చే ట్రాఫిక్ మొత్తాన్ని కూడా పోలీసులు ఆపేశారు. అందులో ఒక ముప్పై మంది విద్యార్థులు జేఈఈ పరీక్షలకు అటెండ్ అవ్వాల్సి ఉంది. వాళ్ళందరూ కూడా ఆ ట్రాఫిక్లో చిక్కుకుపోయి జేఈఈ పరీక్షలకు లేట్ అయింది, వాళ్ళు పరీక్షలు రాయడానికి వాళ్ళు అంగీకరించలేదు, లేటుగా వచ్చారని ఆ ముప్పై మంది విద్యార్థుల భవిష్యత్తు ఇప్పుడు అయోమయంలో పడింది. ఈ వార్తని వైసీపీ ట్రోల్ చేస్తూ ఉంది సోషల్ మీడియాలో. అయితే పవన్ కళ్యాణ్ పోలీసుల మీద సీరియస్ అయ్యాడు. అసలు పరీక్షకి హాజరయ్యేందుకు తగినంత సమయం, పవన్ కళ్యాణ్ రావడమే కాదు, పవన్ కళ్యాణ్ రావడం వల్ల ఒక అరగంట ఆలస్యమై ఉండొచ్చేమో, కానీ ఒక గంట ఆలస్యమైనా కూడా సరిపోయే సమయం తీసుకొని పరీక్ష హాళ్ళకు బయలుదేరాల్సిన బాధ్యత విద్యార్థుల మీద ఉంది. అది బహుశా వాళ్ళు మర్చిపోయి ఉంటారు డెఫినెట్గా. చాలా సందర్భాల్లో ఏ ట్రాఫిక్ జామ్ లేకుండా కూడా లేటుగా వచ్చిన విద్యార్థులు ఉన్నారు పరీక్షలకి. సరే, పవన్ కళ్యాణ్ మాత్రం తనకేం తెలుసు, అక్కడ పవన్ ట్రాఫిక్ జామ్లో ముప్పై మంది ఏ విద్యార్థులు ఉన్నారో తనకు తెలియదు, పోలీసులకి ఆ విద్యార్థులు చిక్కుకుపోతారని తెలియదు. అసలు ట్రాఫిక్ జాములు క్రమక్రమంగా పెరుగుతుంటాయి కానీ ఎప్పటికి క్లియర్ అవుతాయో తెలియదు. సాధారణంగా ముందు సాధారణంగా ప్రారంభమవుతాయి, క్రమక్రమంగా జమ అయ్యి అనేక వెహికల్స్ జమ అయ్యి అవి వెళ్ళటానికి చాలా ఇబ్బంది అయ్యి ఆలస్యం అయిపోతూ ఉంటాయి. ఇటు పవన్ కళ్యాణ్ది ఇటు విద్యార్థులది ఇద్దరిది తప్పుంది. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి సమయంలో కనుక ఇలాంటిదే జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద పేపర్లో విరుచుకుపడి మెయిన్ హెడ్డింగ్లో రాసేయి. అధికారంలో ఉన్న వాళ్ళ మీద రాళ్లు వేయటం చాలా సులువు, కానీ వాళ్ళకి కొన్ని పరిమితులు కొన్ని పరిస్థితులు ఉంటాయి. అందుకని ఈ తప్పు తెలుసుకొని ఎవరికైతే ఇబ్బంది కలిగిందో ఆ ఇబ్బంది కలిగిన వాళ్ళ యొక్క బాధని విచారించి వాళ్ళకి ఏదైనా కాంపెన్సేషన్ తిరిగి జేఈ పరీక్షలు రాయిస్తారా లేదంటే వాళ్ళకి ఏం కావాలో చూడటం అనేది పవన్ కళ్యాణ్ బా తక్షణ బాధ్యత.